కల్లూరు అర్బన్ పరిధి ముప్పై రెండవ వార్డు ముజాఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయంలో అమావాస్య పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, అన్నదానం కార్యక్రమం చేపట్టినట్లు ఆలయ కమిటీ చైర్మన్ వి ఆంజనేయులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వి ఆంజనేయులు మాట్లాడుతూ కమిటీ బృందం V Vijay Kumar, M Mohan, V Chandra, V Narasimhulu, V Krishna, T నాగిరెడ్డిలతో కలిసి ఆలయంలో దాతల సహకారంతో ప్రతి నెల అమావాస్య, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి పర్వదినాలలో ప్రత్యేక పూజలు, అన్నదానం కార్యక్రమం జరుపుతున్నట్లు చెప్పారు. అదేవిధంగా ఈ అమావాస్య నందు ఆలయం పూజారి గుడారం గణేష్ ప్రత్యేక పూజలు అనంతరం మినీ గోత్రం బి లక్ష్మీదేవి, దినేష్ కుమార్, భరణి, అర్జున్, శివాంష్, నేహ, బిల్లే గోత్రం గనికే రవికుమార్, సరిత, ప్రణీణ్, శాలిని, వేముల గోత్రం ఈదరి గౌడ్, మండ్లా గోత్రం కె రవికుమార్, పర్లా గోత్రం కె వెంకటేష్, మదన కోతి గోత్రం కె కాసిం, సాలేటి గోత్రం టి మద్దిలేటి నంది గోత్రం బి నాగా సుధాకర్, జి దేవేంద్ర బాబులు ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది అని తెలిపారు. ఆలయంలో జరుపుతున్న ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలు, ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ భజన భక్త బృందం, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
తీసుకున్న వాళ్ళు కొంచెం పైకి జరగండి అమ్మా. తీసుకున్న వాళ్ళు అట్లా జరగండి, అట్లా జరగండి. అట్లా వాళ్ళు బయట ఉన్న వాళ్ళు కూడా వస్తారు మన.
స్వామి తొక్కిన స్వామి కాళ్ళు నొక్కిన స్వామి తండ్రి. సుబ్బారెడ్డి ఏడు ఎట పోయినాడు?